హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ తోటకూర పప్పు కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్కి రోటీకి. ఎలా చేయాలో చూద్దామా. నేనైతే ముందుగా కావాల్సినంత పప్పు తీసుకొని బాగా రెండుసార్లు క్లీన్ చేసుకున్నాను వాటర్ వేసి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకొని ఆల్రెడీ బాయిల్ అవుతుంది. ఇదిగో చూడండి, ఉడుకుతుంది కదా. బాగా అలా ఉడకబెట్టేసుకోవాలండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇదిగో చూస్తుండగానే ఉడికిపోతుంది కదండి. ఇదిగో ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనకు కావాల్సినట్టు వచ్చేసింది. మళ్ళీ ఈ పప్పుని చిదపాల్సిన అవసరం లేదండి, అలాగే మనం ఆకులోకి వేసుకోవచ్చు. ఇప్పుడైతే బాండిల్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అవి చిటపట అనగానే ఒక 6-7 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. నేనైతే తుంచి వేసాను, మీకు కావాలంటే అలాగే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే తీసేసుకున్నానండి, పెద్ద సైజుది. అటు లావుగా కాకుండా ఇటు సన్నగా కాకుండా మీడియం సైజ్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు తెల్లగడ్డ పాయలు వేసుకుంటున్నాను. బాగా అంతా వేపేసుకోవాలండి. కొద్దిగా తగినంత పసుపు వేసుకొని బాగా వేపేసుకుందాము ఆనియన్ అంతా కూడా. తోటకూర పప్పు కర్రీ చాలా బాగుంటుందండి ఇది. ఇదిగో చూడండి, నేనైతే 2 కట్టల ఆకైతే తీసేసుకున్నాను. తోటకూర బాగా క్లీన్ చేసుకున్నానండి. చూసారా, ఎప్పుడు కానీ ఆకు ముందుగానే కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. అందులో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయని చెప్తారు కదండి, ముందుగా కట్ చేసి తర్వాత కడిగితే. అందుకే మనం కట్ట ఓపెన్ చేయంగానే ఫస్ట్ ట్యాప్ కింద పెట్టి బాగా కడిగేసుకొని తర్వాత సన్న కట్ చేసుకోవాలి. ఏ ఆకైనా కూడా అంతే అండి. ముందే మనం కట్ చేసి కడుక్కున్నామంటే కానీ అందులో పోషకాలన్నీ కూడా పోతాయంటారు కదా. చూడండి, ఇలా ఆకంతా వేసుకున్నాను కదా, బాగా వేపుకోవాలి. ఆకు మెత్తగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది ఇది. తోటకూర అంటే హెల్త్కి మంచిదండి. ఒంట్లో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి డైలీ ఈ ఆకుని తీసుకున్నారంటే బాగా బ్లడ్ పడుతుంది. ఇప్పుడైతే నేను తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఎప్పుడు కానీ ఆకుకూరలకి ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. అది ఉడికేసరికి ఆకు తగ్గిపోతుంది లెవెల్ అది. అప్పుడు మనం ఎక్కువ వేసుకున్నామంటే కానీ సాల్ట్ ఎక్కువైపోతుంది కదా. అందుకని కావాలంటే అటు ఇటు ఏమైనా ఉంటే కానీ చివరిలో మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని ముందుగానే కొంచెం తగ్గించి వేసుకోవాలి.
తోటకూర అంటేనే హెల్త్కి అంటే చాలా మంచిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డైలీ కానీ తోటకూర తీసుకుంటే బ్లడ్ బాగా పడుతుందంటండి ఒంట్లోకి. ఇది డాక్టర్ చెప్పిన మాట అనమాట. నాకు చెప్పిందాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు. డైలీ నేను ఇప్పుడు ఆకు తీసుకుంటున్నాను. ఇది అప్పటికి ఇప్పటికీ ఒక 4% అయితే నాకు బ్లడ్ పెరిగిందండి. నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో కూడా ఎవరికైనా ఇలా ఉంటే కానీ డైలీ తోటకూర తీసుకున్నారంటే మనకి హెల్త్ బాగుంటుంది, జాయింట్ పెయిన్స్ అన్నీ కూడా తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఉడకబెట్టేసుకున్న పప్పు ఇందులోకి వేసుకుంటున్నాను. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి ఈ కూర అయితే, కర్రీని. ఆకంటే ఇష్టపడని పిల్లలు ఇలా చేసి పెట్టామంటే బాగా ఇష్టంగా తింటారని. చూసారా, బాగా కలబెట్టేసుకోవాలి. ఆకు, వాటరు, పప్పు అంతా కూడా ఒకటిగా కలిసిపోవాలన్నమాట. ఆ విధంగా కలబెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాము. చూసారా, 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఇది చాలా బాగుంటుంది. రైస్కి రోటీకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది కాంబినేషన్ ఇది. ఇంకా చల్లారే కొద్దీ ఇంకా గట్టిగా కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది. రోటీకి అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే సెంటర్లో పెట్టేసుకొని రోల్ చేసుకొని కూడా తినేసేయచ్చు. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ ఆపేసుకున్నాక 1 మినిట్ పాటు అలా ప్లేట్ పెట్టి వదిలేసామంటే బాగా గట్టి పడుతుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. అయిపోయిందండి. 1 మినిట్ అలా ప్లేట్ పెట్టి తీసేసామంటే ఇంకా గట్టి పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చూడండి, చాలా బాగుంటుంది. ఒంట్లో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తోటకూర ఎక్కువ తీసుకున్నారంటే బాగా బ్లడ్ పడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను. ఇదిగో చూడండి, రైస్కి రోటీకి సూపర్ కాంబినేషన్ ఇది.